హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే SP 125 2025 మోడల్లో ఎక్కడా లేని, ఏ వెహికల్ ఏ కంపెనీలోని లేని ఫీచర్స్ ఈ వెహికల్ అయితే ఉన్నాయి. ఈ ఫీచర్స్ ఏంటి, ఎలాగ మనమైతే వాటిని యూజ్ చేయాలి, దీని ఫీచర్స్ అన్నీ ఇప్పుడైతే నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందున్న SP 125కి ఈ 125కి చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా కీస్ ఆన్ చేస్తానట్లే హోండా సింబల్తో ఆన్ అవుతుంది. ఈ వెహికల్ అవుట్లుక్ కూడా పూర్తిగా అయితే మార్చేశారు. ఈ వెహికల్కు ఉన్న ఫీచర్స్ ఏమి అంటే, దీనికి ఏమిటంటే నావిగేషన్, తర్వాత బ్లూటూత్ కనెక్షన్, మొబైల్ కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రంట్ డిజైన్ అయితే చేంజ్ చేశారు. తర్వాత దీనికి ఫ్రంట్ ముందు ఉన్న వెహికల్కి దీనికి క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా స్మూత్గా ఇచ్చారు. క్లచ్ ప్లేట్ పోయే అవకాశం అయితే ఉండదు. ఈ వెహికల్లో ఉన్న ఫీచర్స్ ఏ వెహికల్కి అయితే లేవు. ఈ వెహికల్లో ఉన్న ఫీచర్స్ ఏమంటే చెప్తాను చూడండి. న్యూట్రల్లో ఉందా, తర్వాత సైడ్ స్టాండ్ అనేది ఆన్లో ఉందా, మైలేజ్ ఎంత ఇస్తుంది, తర్వాత మనము దీంట్లో ఉండే పెట్రోల్కి ఎంత దూరం పోతున్నాము, మైలేజ్ అనేది లీటర్కి ఎంత ఇస్తుంది, తర్వాత బ్యాటరీ అనేది ఛార్జ్ అనేది ఎంత అవుతుంది, బ్యాటరీ అనేది వీక్ అయిందా, ఛార్జింగ్ అనేసి ఉందా, తర్వాత ఈ వెహికల్లో మనము సర్వీస్ అనేది ఎప్పుడు చేసుకుంటాం మాన్యువల్గానే, దీంట్లో మాన్యువల్గా కాకుండా ఈ బైక్లోనే మనమే డేటు తర్వాత కిలోమీటర్స్ అంతా మనమైతే నోట్బుక్ లాగా దీంట్లోనే నోట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఫీచర్స్ మనం ఎలాగా ఉంటాయి అనేసి ఇప్పుడు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఫంక్షన్స్, డిస్ప్లే, జనరల్, సర్వీస్. ఈ సర్వీస్ మెయింటెనెన్స్ అంటే ఏమిటంటే మనం సర్వీస్ ఎప్పుడు చేసుకున్నాము అని ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో నోట్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ వర్షన్ కూడా చూడొచ్చు మొబైల్ లాగా. తర్వాత డేటు, టైమింగు, తర్వాత మనం డిస్ప్లేలో మనము ఎలాగ చేంజ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, బ్లూటూత్ పేరింగ్ డివైస్ అనేసి ఉంది. ఈ విధంగా మనైతే మొబైల్ బ్లూటూత్ కనెక్షన్ అనేది చూసుకోవచ్చు. తర్వాత డిస్ప్లే టైపు, బ్రైట్నెస్, థీము, ఈ విధంగా మనము అనుకున్న విధంగా కాకుండా మనకి దానికి పైన ఇచ్చారు ఫీచర్స్. బ్రైట్నెస్ మొబైల్లో ఎలాగ ఉంటుందో అలాగనే ఇంక్రీజ్ చేయొచ్చు, తగ్గియవచ్చు, ఆటో మోడ్లో పెట్టచ్చు. తర్వాత థీము లైట్ పెట్టుకోవచ్చు, డార్క్ పెట్టుకోవచ్చు, ఆటో పెట్టుకోవచ్చు. ఈ వెహికల్లో లేని ఫీచర్స్ ఏం లేవు. తర్వాత మనకి డిస్ప్లే మీద ఏవేవి మనకి కనపడాలా, total, instructions, trip, average speed, ఇలాగ మనము ఏది కావాలో అది డిఫాల్ట్ అని మరి పెట్టుకోవచ్చు.
చూస్తున్నారా, న్యూట్రల్లో పోతుందా, తర్వాత స్పీడ్ ఎంత పోతుంది, ఆర్పిఎం అనేది ఎంత రిలీజ్ అవుతుంది వెహికల్కి, తర్వాత టైమింగు, బ్యాటరీకి మైలేజ్, బ్యాటరీకి ఛార్జింగ్ అనేది ఎంత పవర్ సప్లై అవుతుంది, ఎంత వోల్టేజ్ ఎక్కుతుంది, ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది. ఈ వెహికల్లోని ఫీచర్స్ ఏ వెహికల్లోనూ లేవు. మీరైతే ఒకసారి చెక్ చేయండి, నేను చెప్తానని కాదండి, ఒకసారి అయితే గూగుల్లో అయితే మీరే చెక్ చేయండి. ఇలాంటి వెహికల్ అయితే లేదు. మైలేజ్ కూడా 70 కిలోమీటర్స్ అయితే ఇస్తుంది. బెస్ట్ వెహికల్ అయితే అని చెప్పొచ్చు ఈ వెహికల్. అందుకోసమే నేనైతే ఈ వెహికల్ ప్రత్యేకంగా నేనైతే నాకు నచ్చిన బైక్ అయితే ఈ SP 125. Outlook పరంగా కూడా చూడండి, డిజైన్, తర్వాత అవుట్లుక్, స్పోర్ట్స్, తర్వాత మనకి కావాల్సిన ఫీచర్స్ అన్నీ ఉన్నాయి ఈ వెహికల్లో. ఎవరన్నా ఇలాంటి ఫీచర్స్ మంచి టెస్ట్ <laughs> ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత వెహికల్ అయితే తీసుకోండి. మైలేజ్ అయితే 70 అయితే ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫ్రంట్ కూడా LED light అయితే ప్రొవైడ్ చేశారు. ఇలాంటి వీడియోస్ కోసం మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా లేదు. మీకేమైనా డౌట్స్ ఉంటే RK explore Telugu ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోనే కాదు, ఎలాంటి వెహికల్స్ ఏ వెహికల్ కొన్నా మీకు డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ అయితే.